ఇదిగో ప్రాణం పోయినా పర్వాలేదు, నేను దేవుని స్తుతించటం మానను అన్నాడు దానియేలు. ప్రాణం పోయినా పర్వాలేదు, నేను దేవుని దగ్గరికి వెళ్ళటం మానను అన్నాడు దానియేలు. ఇక్కడ కూర్చున్నట్టు వారితో ప్రాముఖ్యంగా ఈ దినాన్న ఎల్వెన్ గాబ్రియేలు తల్లిదండ్రులతో దేవుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? నీ బిడ్డను దేవుడు ఉన్నతమైన స్థానాల్లో ఉంచాలంటే క్రమశిక్షణతో కూడినటువంటి ఆత్మీయ జీవితంలోనికి నడిపించాల్సినటువంటి బాధ్యత ఎవరు తెలుసా? తల్లిదండ్రులుగా నీ మీదనే. ఒకసారి మీరు ఆలోచన చేయండి. దానియేలు తల్లిదండ్రులు అందుబాటులో లేరు, దానియేలు తన దేశంలో అందుబాటులో లేడు, బానిసగా వేరే దేశంలో ఉన్నాడు. తల్లిదండ్రులు లేకపోయినా, తన దేశం కాకపోయినా, ఇదిగో శాసనం వచ్చి ప్రార్థన చేస్తే చంపుతాము అనేటువంటి శాసనం వచ్చిన తర్వాత ఏ మాత్రం బెదురు భయము లేకుండా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను ప్రార్థన చేస్తున్నాను, మోకలను ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడంటే ఎంత క్రమశిక్షణ కలిగి ఉన్నాడో మీరు ఆలోచన చేయాలి. మన పిల్లలు మన పిల్లలు కనీసం ప్రార్థన చేయగలుగుతారా? మన పిల్లలు కనీసం సండే స్కూల్కి వెళ్ళగలుగుతారా? మన పిల్లలు కనీసం మీటింగ్స్ వెళ్ళగలుగుతారా? మన పిల్లలు కనీసం బైబిల్ చదవగలుగుతారా? మన పిల్లల్లోనికి మన ఆత్మీయ జీవితం కొరకు శ్రమపడాలి, కష్టపడాలి, వారికి నేర్పించాలి, కఠినమైనటువంటి నియమాల గుండా నడిపించాలనేటువంటి తలంపు మనకు లేదు. కాబట్టి మన పిల్లలు ఎలా ఉంటారో తెలుసా? టెన్త్ పాస్ అయ్యేంత వరకే మనం మాటింటారు. అది ఎల్విన్ గ్రాబ్ అయినా ఎవరైనా ఎప్పటి వరకు ఉంటారు? టెన్త్. ఒక్కసారి వాళ్ళు టెన్త్ పాస్ అయ్యారా ఇక వాళ్ళు ఎవరికి దొరకరు తెలుసా? ఎవరికి దొరకరు? తల్లిదండ్రులకే. పాస్ అయింది టెన్త్ క్లాసే, ఏదో పెద్ద డిగ్రీ పాస్ అయిపోలేదు, లేకపోతే బీటెక్ పాస్ అయిపోలేదు, ఐఏఎస్ జాబ్ ఏం కొట్టలేదు, పాస్ అయింది టెన్త్ క్లాసే. కానీ టెన్త్ దాటిన తర్వాత తల్లిదండ్రుల మాట వింటలేదంటే కారణం ఏంటి చెప్పినా టెన్త్ క్లాస్ కాదు కారణం, సమాజం కాదు కారణం. దానికి కారణం ఏంటో తెలుసా? ఫౌండేషన్లో లోపము ఉంది. ఎవరైనా ఆయన దానియేలు ఎలా ఉన్నాడో తెలుసా? ఇదిగో చావరైనా చస్తాను కానీ దేవుని సన్నిధిని నేను విడిచిపెట్టనని ఎంత కఠినమైన నియమాలతో దానియేలు ఉన్నాడో అలా నీ ఉంటే దానియేలు బానిసగా వెళ్ళాడు, కానీ ఉన్నతమైన స్థానంలోనికి ఎలా వెళ్ళాడో దేవు దేవుడిని నన్ను అంత ఉన్నత స్థానంలో ఉంచుతాడు అని మన బిడ్డలకు మనం దేని విషయంలో క్రమశిక్షణ చేయాలంటే ఆత్మీయ జీవితంలో క్రమశిక్షణ పెట్టాలి. ఇంకో